IPL 2025 వేళ టీమిండియా మాజీ క్రికెటర్, తెలుగు ఆటగాడు, ప్రస్తుతం ఇండియన్ ప్రీమియర్ లీగ్లో కామెంటేటర్గా వ్యవహరిస్తున్న Ambati Rayudu సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఏకంగా మహేంద్ర సింగ్ ధోనీని లక్ష్యంగా చేసుకుని Rayudu చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. భారత దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోనికి Chennai Super Kings అభిమానుల నుంచి లభిస్తున్న అద్భుతమైన మద్దతు క్రమంగా అనారోగ్యకర వ్యామోహంగా తయారవుతుందని Rayudu అభిప్రాయపడ్డాడు. Dhoni తొందరగా బ్యాటింగ్కు రావాలన్న ఉద్దేశంతో మిగతా వాళ్ళు త్వరగా అవుట్ అవ్వాలని అభిమానులు కోరుకుంటుండడం ఆటగాళ్లకు ఇబ్బందిగా మారిందని Rayudu తెలిపాడు. Dhoni పట్ల అతి ప్రేమ ఆటకు మంచిది కాదని ఈ సందర్భంగా Rayudu కీలక వ్యాఖ్యలు చేశాడు. అసలు Rayudu ఏం మాట్లాడాడో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. కొత్త వాళ్ళ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. స్టేడియంలో చాలా శబ్దం వినిపిస్తుంది. అభిమానుల మద్దతు అసాధారణంగా ఉంటుంది. అయితే వారంతా ధోనికే అభిమానులని, CSK కు కాదని బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది. కొన్నేళ్లుగా జట్టును అలాగే నిర్మించారన్నది సుస్పష్టం. అది సరైనది కూడా. ధోనిని తల అనడం సముచితమే. Chennai జట్టులో అతనిదే కీలక పాత్ర. విధాన నిర్ణయాలన్నీ అతనివే. Chennai కి Dhoni అందించిన సేవలకు గాను అతనిపై అభిమానులకు ఎంతో ప్రేమ. అతనంటే పిచ్చి ఆరాధన. చాలామంది ప్రేక్షకుల మాదిరే మేము కూడా ధోనిని ప్రేమిస్తాం. వాళ్ళలాగే Dhoni బ్యాటింగ్ చేస్తే చూడాలనుకుంటాం. కానీ కొన్నిసార్లు బ్యాటింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆటగాడు అవుట్ అవ్వాలంటూ ప్రేక్షకులు అరుస్తుంటారు. అవుట్ అవ్వాలని ఎదురు చూస్తారు లేదా నిష్క్రమించాలని కోరుకుంటారు. ఇది చాలా వింతగా ఉంటుంది. నిజాయితీగా చెప్పాలంటే ఇది ఆటకు ఉపయోగపడుతుందని అనుకోను. మిగతా ఆటగాళ్ళు కూడా జట్టు కోసం అత్యుత్తమ ప్రదర్శన ఇస్తున్నారు. ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థితికి వచ్చారు. సొంత ప్రేక్షకుల నుంచే ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని నివారించవచ్చని భావిస్తున్నా. అభిమానుల్ని ఆకర్షించడానికి Chennai ఫ్రాంచైజీ మరే ఆటగాడిని తయారు చేయలేదు. అభిమానులంతా ఎల్లప్పుడూ Dhoni చుట్టూ తిరుగుతుండడమే ఇందుకు కారణం. అయితే ఈ పరిణామం భవిష్యత్తులో బ్రాండింగ్, జనాల్ని ఆకర్షించే విషయంలో Chennai ని దెబ్బతీయొచ్చు. కాబట్టి ఫ్రాంచైజీ భిన్నంగా ఆలోచించి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలి. స్టేడియంలోని ప్రేక్షకుల్ని ఆటగాళ్లకు మద్దతు ఇవ్వండి అంటూ అడగడం కష్టం. కానీ మంచి అభిమాన గణం మాత్రం జట్టుకు, ఆటగాళ్లకు మద్దతు తెలుపుతుంది. మరీ ముఖ్యంగా రవీంద్ర జడేజా లాంటి ఆటగాడికి అండగా నిలవాలి. గత కొంతకాలంగా జడేజా ఫ్రాంచైజీకి ఎన్నో సేవలు అందించాడు. మరెన్నో కీలక మ్యాచ్లను గెలిపించాడు. సూపర్ స్టార్ల సంస్కృతి మారుతుందని నేను అనుకోవడం లేదు. కానీ సమతూకం ఉండాలని కోరుకుంటున్నాను, ముఖ్యంగా టీమ్ గేమ్లో. దీనివల్ల జట్టులోని మిగతా ఆటగాళ్ళు ప్రభావితం అవుతారు. దీన్ని పరిష్కరించగల ఏకైక ఉత్తమ వ్యక్తి Dhoni మాత్రమే అని Rayudu వివరించాడు. కాగా Rayudu చేసిన ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.